హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు హల్లులు వాటి యొక్క విభాగాల గురించి చెబుతాను, జాగ్రత్త వినండి, తేలిగ్గా తీసుకోవద్దండి. దీనిలోంచి తప్పకుండా ఒక ప్రశ్న వచ్చే అవకాశం అనేటువంటి ఉంటుంది. ఒక ప్రశ్నే కదా అని తేలిగ్గా ఎవరు కూడా తీసుకోకండి. ఆ అరమార్కే మన జీవితాలని తారుమారు చేస్తుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇక విషయానికి వెళ్తే హల్లులు వాటి యొక్క విభాగాలు. ముందుగా హల్లు గురించి, హల్లులు అంటే ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అచ్చుల సహాయంతో పలుకుబడే అక్షరములను హల్లులు అంటారు. అంటే హల్లులు తప్పకుండా అచ్చుల సహాయంతో పలుకుతాయి, అచ్చులు ద్వారానే పలుకుతాయి అన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఉక్, ఇది పొల్లు హల్లు అంటారు. హల్లు అంటే ఇక్ ప్లస్ ఆ, ఎగ్జాంపుల్ ఉక్ ప్లస్ ఆ ఈక్వల్ టు క. అంటే కా అనేటువంటి అక్షరాన్ని ఏమంటాం? హల్లు. అంటే తప్పకుండా ప్రతి ఒక్క పొల్లు హల్లుకి, అంటే పొల్లు హల్లుకి ఒక అచ్చు అనేటువంటి కలిసినప్పుడు ఏర్పడుతుంది అనమాట. అంటే తప్పకుండా అచ్చుల సహాయంతో పలుకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే హల్లులు అంటారు. వీటిని వ్యంజనములు, అదేవిధంగా ప్రాణులు అని కూడా అంటారు. ప్రాణులు అని ఎందుకు అంటారంటే ప్రాణములు అనేటువంటి వాటిని అచ్చులు అంటారండి, ప్రాణములు అంటారు. అంటే ప్రాణి అని చెప్పాలంటే ముందు ఏం కావాలి? ఆ యొక్క జీవిలో తప్పనిసరిగా ప్రాణం అనేటువంటి ఉండాలి. ఆ ప్రాణం అనేటువంటి ఉన్నప్పుడే అది ప్రాణం అవుతుంది. కాబట్టి ఇక్కడ హల్లు అచ్చు అనేటువంటి ఉన్నప్పుడు మాత్రమే అది హల్లుగా ఏర్పడుతుంది. కాబట్టి అందుకే వీటిని ప్రాణులు అంటారండి. ఏమంటారు? ప్రాణులు అంటారు. ఇవి మొత్తం కూడా తెలుగు భాషలో వచ్చేసరికి మొత్తం 37 అక్షరాలు అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 37 అక్షరాలు అనేటువంటి ఉంటాయి. మొత్తం కూడా ఎన్ని అక్షరాలు? 37 అక్షరాలు అనేటువంటి ఉంటాయి, గమనించాలి. ఇక ఈ హల్లులు వాటి యొక్క విభాగాల గురించి మనం విపులంగా చర్చిద్దాం. ఇక్కడ కా నుండి మా వరకు ఉన్న అక్షరాలను మనం గమనించినట్లయితే ఈ ముందుగా వీటి గురించి తెలుసుకున్న తర్వాత మిగతా హల్లుల గురించి కూడా మనం తెలుసుకుందాం. కా నుండి మా వరకు ఇప్పుడు అడ్డంగా తెలుసుకుందాం అండి. క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, చ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ. వీటి గురించి అర్థంగా తెలుసుకుందాం. ఈ కాక, గ, ఘ, జ్ఞ వీటిని కాతో ప్రారంభమైనవి కాబట్టి వీటిని కవర్గములు అంటారు.
చాచా జాజ ఇని వీటిని చాతో వచ్చింది కాబట్టి దీన్ని చవర్గము అంటాం. టాతో మొదలైంది కాబట్టి దీన్ని టవర్గము అంటాం. తాతో మొదలైంది కాబట్టి దీన్ని తవర్గము అంటాం. ఇక్కడ మీరు ఈ నాలుగు చెప్పాను కాబట్టి ఇది మీరు ఈజీగా గుర్తించండి. వీటన్నిటిని కానుండి మా వరకు ఉండేటువంటి వాటిని వర్గాక్షరాలు అంటారు. అయితే మనం దీనికి ఇంకొక పేరు కూడా ఉంది. కానుండి మా వరకు ఉన్న అక్షరాలను ఏమంటారంటే స్పర్శములు అంటారు. ఏమంటారంటే స్పర్శములు అంటారు. మరొకసారి, కానుండి మా వరకు ఉన్న అక్షరాలని స్పర్శములు అంటారు. అదేవిధంగా ఇప్పుడు మనం అడ్డంగా తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు నిలువుగా ఉన్న అక్షరాలను ఎలా పలుకుతారు, ఏ ఏ పేర్లతో పిలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటగా చూడండి, ఇక్కడ కా చాటా తప, ఖా చాటా తాప, గజడదబ, ఘ ఝ ఢ ధ బ, జ్ఞ ఇని అన నా మ. ఈ మొదటి లైన్ ఉన్నటువంటి దాన్ని ప్రథమ వర్గం అందాం, రెండోది ద్వితీయ, మూడోది తృతీయ, నాలుగోది చతుర్థి, ఐదోది పంచమ వర్గాలు అందాం. ఇక్కడ క చ ట తాప, ఈ కచట తపల్ని పరుషాలు అంటారు. ఇవి కఠినంగా పలుకుబడే అక్షరాలు కాబట్టి వీటిని పరుషాలు అంటారు. మూడో అక్షరాలను కానీ చూసినట్లయితే గజడ దబలు. గజడ దబలు అంటే సరళాలు అని అర్థం. అంటే తేలిగ్గా పలుకబడే అక్షరాలని సరళాలు అంటారు. తర్వాత ఐదవ అంటే పంచమాక్షరాలను ఏమంటారంటే అనునాసికాలు అంటారు. జ్ఞా, ఇని, అన, నా, మ వీటిని అనునాసికాలు అంటారు. ఇవన్నీ కూడా ముక్కు సహాయంతో పలుకబడే అక్షరాలు కాబట్టి వీటిని ఏమంటారంటే అనునాసికాలు అంటారు. అర్థమైంది అనుకుంటున్నారు. మొదటి ఉన్నటువంటి అక్షరాలనేమో పరుషాలు అని, మూడో లైన్లో ఉన్నటువంటి అక్షరాలనేమో సరళాలని, ఐదో లైన్లో ఉన్నటువంటి అక్షరాలనేమో అనునాసికాలు అని అంటారు. పంచమాక్షరాలు, వర్గాక్షరాల్లో పంచమాక్షరాలని ఏమంటారు అంటే అనునాసికాలు అంటారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు 1 చూసాం, 3 చూసాం, 5 చూసాం. ఇక 2 3 అంటే ఖ చ ఠ త ప ఘ ఝ ఢ ద బ వీటిని ఏమంటారా అంటే వర్గయుక్కులు అంటారు. ఏమంటారు? వర్గయుక్కులు అంటారు అనమాట. అదేవిధంగా వీటికి ఇంకొక పేరు కూడా ఉంది. ఏమంటారంటే మహాప్రాణాక్షరాలు అంటారు. ఏమంటారంటే మహాప్రాణాక్షరాలు అని కూడా అంటారనమాట. ఇక ఇప్పుడు కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలని ఏమని పిలుస్తారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు యా నుండి హా వరకు ఉన్నటువంటి అక్షరాలని ఎలా పిలుస్తారు ఏంటి అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శ, ష, స, హ వీటిని ఊష్మాలు అంటారు. అంటే ఊది పలికే అక్షరాలు కాబట్టి వీటిని ఊష్మాలు అంటారు. మరి యా, రా, లా, వా వీటిని ఏమంటారయ్యా అంటే తెలుసుకుందాం. ఇక్కడ యా, రా, లా, వా అనేటువంటి అక్షరాలని అంతస్థాలు అంటారు. ఎందుకు అంటారంటే ఇవి స్పర్శములు, స్పర్శములకు ఊష్మాలకు మధ్య ఉన్న అక్షరాలు కాబట్టి వీటిని ఏమంటారంటే అంతస్థములు అంటారు. అంటే స్పర్శములు అంటే మీకు చెప్పాను, కా నుండి మా వరకు ఉండేటువంటి అక్షరాలు స్పర్శములు. తర్వాత ఊష్మాలంటే శ, ష, స, హ. ఇక మధ్యలో ఉన్నటువంటి అక్షరాలు ఏంటి? యారా లావానే కదా. కాబట్టి వీటిని ఏమంటారంటే అంతస్థములు అనేటువంటి అంతస్థములుగా మనం పిలవడం అనేటువంటి జరిగిందనమాట. అయితే ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఏంటయ్యా అంటే పరుషాలు కానీ సరళాలు కానీ, అంటే పరుషాలు సరళాలు కాకుండా, అంటే పరుషాక్షరాలు, పరుషాలు అంటే ఏంటి? కచటదపలు, సరళాలు గజడదపలు కాకుండా మిగిలినటువంటి హల్లులు ఏవైతే ఉన్నాయో, అంటే కా నుండి బండీరా వరకు ఉన్న అక్షరాల్లో పరుషాలు అదేవిధంగా సరళాలు, అంటే పరుషాలు అంటే ఏం చెప్పాం? కచడతప్పులు. సరళాలు అంటే ఏం చెప్పాం? గజడదప్పులు. ఈ రెండు అంటే ఈ పదక్షరాలు కాకుండా మిగిలినటువంటి హల్లులను ఏమంటారంటే స్థిరములు అంటారు. ఏమంటారండి? స్థిరములు అంటారు. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.